Hi friends, welcome to my channel. Prabhavati చేసిన మోసాన్ని తెలుసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుశీలమ్మ బర్త్డే అయిపోయిన తర్వాత ఇక సుశీలమ్మ అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక ఇక బాలు అయితే ఇక నేను ఆగలేను మీనా, నిజాన్ని బయట పెట్టాల్సిందే అని అంటూ బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇక మీనాని పిలుస్తుంది. ఏంటే ఏం చేస్తున్నావు? మనోజు షాపుకి వెళ్ళాలి, అలాగే రోహిణి పార్లర్కి వెళ్ళాలి, ఎవరు ఉద్యోగాలకి వాళ్ళకి వెళ్ళాలని తెలీదా నీకు? ఉదయమే వంట చేయకుండా ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా వంట అవ్వలేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా బాలు అయితే బయటికి వెళ్ళి వీళ్ళు ఉద్ధరించేదేంటి? అయినా నా భార్య లేచి చేయాల్సిన అవసరం నా భార్యకి లేదు, ఎవరి క్యారేజీలు వాళ్ళే వండుకొని వెళ్ళమని చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా పొద్దు పొద్దున్నే ఏ దెయ్యం పూనింది అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏ దెయ్యం పూనలేదో, ఇంట్లో ఉన్న దెయ్యాల్ని చూస్తుంటేనే నాకే పూనకం వస్తుంది అమ్మవారు పూనినట్టు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అసలు ఏం మాట్లాడుతున్నాడమ్మా వీడు అని సత్యం అయితే అడుగుతూ ఉంటాడు మీనాని. అప్పుడే ఇక బాలు అయితే ఇలా చెప్తూ ఉంటాడు, 2 రోజుల నుంచి నా కోపాన్ని నేను అణుచుకొని అలా తిరుగుతున్నాను నాన్న, నా కోపాన్ని మీనా ఆపుతుంది, లేకపోతే ఈ పాటికి నిజంగానే ఇంట్లో పెద్ద గొడవే జరిగేది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రవి శృతి ఇద్దరూ కూడా వస్తారు. మళ్ళీ గది గురించే గొడవ పడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఇప్పుడు గది గురించి కాదు పార్లలమ్మ, మన ఇంట్లో ముందు గొడవ స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి, ఎవరి గురించి స్టార్ట్ అవుతుందో నువ్వు చెప్పు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఆంటీ మీనాని ఏదైనా అందేమో, లేకపోతే నువ్వు మనోజ్ని ఏదైనా అంటే అని చెప్తూ ఉంటుంది శృతి. కదా ఎప్పుడు కూడా గొడవ వీళ్ళిద్దరి వల్ల వస్తుంది, ఇప్పుడు కూడా వీళ్ళిద్దరి వల్లే గొడవ వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని అసలు ఏమనుకుంటున్నావు బాలు నువ్వు? ప్రతిరోజు ఎందుకు మా మీద పడుతున్నావు? ఇప్పుడు మనోజ్ ఏమీ తిని కూర్చోవడం లేదు, తను లక్షలు సంపాదిస్తున్నాడు. మొన్నే చూసావు కదా ఎంత పెద్ద డీలు ఓకే అయ్యి మాకు ఎంత లాభం వచ్చిందో, మరి ఇప్పుడు కూడా నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక మీద నా భర్త గురించి నువ్వు నిందలు వేసేటప్పుడు ముందు వెనక ఆలోచించుకో, నేను కూడా నీకు సమాధానం అలాగే చెప్పాల్సి వస్తుంది. మీనా తరువాత నా భర్తని ఇలా అన్నావు అలా అన్నావు అని మాత్రం మాట్లాడుకో అని రోహిణి అంటూ ఉంటే, సరే రోహిణి, ఈ రోజేదో నిజం తేలిపోతుంది కదా, అప్పుడు బిజినెస్ మ్యాన్లు ఎవరో మొత్తం తెలుస్తుందిలే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా లోపలికి వెళ్ళి నగలైతే తీసుకొస్తుంది. ఆ నగల్ని తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టి, అప్పుడే ఇక సత్యంతో అంటూ ఉంటుంది, మావయ్య ఈ నగలు గిల్ట్ నగలు అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బాలు అలాగే అంటూ ఉంటాడు సత్యంతో, నాన్న ఇదే విషయం మీద నీకు ఎన్నోసార్లు ఈ విషయం గురించి చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వు నానమ్మ పుట్టినరోజు వేడుకల్లో చాలా ఆనందంగా ఉన్నావు. నీ ఆనందాన్ని చెడగొట్టలేక ఈ విషయాన్ని నాలోనే దాచుకొని ఈ తల్లి కొడుకులు చేసిన నిర్వాకాన్ని నీ ముందు బయట పెట్టడానికి నేను వెనక్కి తగ్గాను. కానీ ఇక నా వల్ల కావడం లేదు నాన్న అని బాలు అయితే అంటూ ఉంటాడు. చివరికి మళ్ళీ వీళ్ళు నగల విషయంలో ఎలాంటి తప్పు చేశారో తెలుసా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రవి, శృతి మళ్ళీ వీళ్ళిద్దరూ ఏం గొడవ తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే ఈ నగలు గిల్ట్ నగలని ఎందుకన్నానో తెలుసా, అత్తయ్య ఈ నగలు మమ్మల్ని తీసుకోమని ఇచ్చినప్పుడు ఇవి గిల్ట్ నగలు అయ్యాయి, రోల్డ్ గోల్డ్ నగలు ఇచ్చారు వీళ్ళు. అత్తయ్య చేతికి ఇచ్చినప్పుడు బంగారపు నగలే, నా చేతికి ఇచ్చాక అవి అత్తయ్య రోల్డ్ గోల్డ్ నగలే ఇచ్చారు అని చెప్తుంది మీనా అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటే మాట్లాడుతున్నావు, నేను నీకు రోల్డ్ గోల్డ్ నగలు ఇవ్వడం ఏంటి, నీకేమన్నా మతిపోయిందా, నేను ఇచ్చింది బంగారపు నగలే అని అంటూ తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకొని మనోజ్ చేసిన మోసాన్ని కూడా దాచిపెట్టి ప్రభావతి మీనా మీదే ఎగిరెగిరి పడుతుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, నువ్వే కదే కళ్ళ ముందు బంగారపు నగలు అని వాళ్ళకి ఇచ్చావు, ఆ నగలు నీ చేతిలో నుంచే వచ్చాయి. అప్పటికప్పుడు వీళ్ళు తాకట్టు పెట్టడానికి వెళ్ళి అలాంటి నగలే ఎలా తీసుకొస్తారు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ అయితే, నాన్న ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది, ఒక అరగంటలో మనం అనుకున్న గిల్టు నగలు తయారు చేసి ఇస్తున్నారు, వీళ్ళు అంత పని వాళ్లే కదా, వీళ్ళు బంగారపు నగల్ని అమ్మేసుకొని గిల్టు నగల్ని వేసుకొచ్చి మళ్ళీ ఆ నిజం బయట పెడితే వీళ్ళ మీద నింద పడుతుందేమో అని ముందుగానే అమ్మ చేతి నుంచే వచ్చింది కాబట్టి అమ్మ మీద వీళ్ళు నింద వేస్తున్నారు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మనోజ్కి అంటూ ఉంటుంది సైలెంట్గా, రే ఏంట్రా ఇంత ధైర్యంగా అంటున్నావు అని అంటూ ఉంటే, ఇప్పుడు మనం తీసామని మనం మౌనంగా ఉన్నామంటే నిజం వీళ్ళకి తెలిసిపోతుంది, అదే ఎదిరించి చెప్పామనుకో అస్సలు కూడా తెలీదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునరా నువ్వు చెప్పింది కూడా నిజమే, అవునండి నేను ఇచ్చేటప్పుడు అవి బంగారపు నగలే, అప్పుడే బంగారపు నగలు కాదని ఎవరన్నారు, నేను ఇచ్చినప్పుడు బంగారంగా ఉన్న ఆ నగలు వీళ్ళ చేతిలోకి వెళ్ళాకే గిల్టు నగలుగా మారిపోయాయి, అంటే మధ్యలో వీళ్ళే ఏదో చేశారు, మనోజ్ చెప్తున్నాడు కదా ఒక గంటలో గిల్టు నగలుగా మార్చొచ్చని అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య మేము ఈ నగల్ని అమ్మేసి గిల్ట్ నగలు చేయించామా? అసలు మీరు అబద్ధం ఆడడానికైనా ఒక హద్దు ఉండాలి కదా, ఎందుకంత పెద్ద నిందని మా మీద వేస్తున్నారు? ఇది అసలైన బంగారు ఉన్నప్పుడే ఈ నగల్ని నేను తీసుకోలేదు. అలాంటిది ఇప్పుడు కేవలం అమ్మమ్మ గారికి ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలో తెలియక ఆయన బాధపడుతూ ఉంటే ఈ నగలు తాకట్టు పెట్టమని చెప్పాను, అంతే తప్ప అసలు ఈ నగలు జోలికే నేను పోలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే మీనా అన్న దాంట్లో కూడా తప్పు లేదు కదా అని సత్యం అంటాడు. మావయ్య, నిజ నిజాలు తెలియకుండా సాక్ష్యాలు లేకుండా అత్తయ్య మనోజ్ ఇదంతా చేశారంటే మాత్రం నేను ఒప్పుకోను అని అంటూ ఉంటుంది రోహిణి. ఒకప్పుడంటే ఒకవేళ మనోజ్ పని పాటు లేకుండా డబ్బుల కోసం చేశాడేమో అనుకోవచ్చు, మరి ఇప్పుడు తనకు అంత అవసరం కూడా లేదు. మాకంటూ మేము సంపాదించుకుంటున్నాం, మా అవసరాలు తీర్చుకుంటున్నాము. మీనా నగల్ని అమ్మేసి గిల్ట్ నగలు పెట్టాల్సిన కర్మ నా భర్తకి పట్టలేదు. ఒకవేళ అత్తయ్య ఏమన్నా చేశారేమో మీరు నిలదీసి అడగండి అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటమ్మా రోహిణి, నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి? అసలు అవి నేను ఇచ్చినప్పుడు బంగారపు నగలే, వీళ్ళే ఏదే చేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఆ మాట విని బాలు అయితే చెప్తూ ఉంటాడు, 24 గంటల్లో సాక్ష్యాలతో సహా ఈ నగలు నకిలీ నగలుగా ఎలా మారాయో అందరి ముందు నేను నిరూపిస్తాను అని బాలు అయితే చెప్తాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం నిరూపిస్తావురా, ఏం నిరూపిస్తావు, మళ్ళీ ఇంకో స్టోరీ అల్లుతావా అని అడుగుతూ ఉంటే అది అది అని తడబడుతూ ఉంటుంది ప్రభావతి. అది అది అని ఎందుకు తడబడుతున్నావు ప్రభా? వాళ్ళు చేసేదేదో వాళ్ళు చేస్తానని చెప్పారు కదా, ఈలోపే నువ్వెందుకు తడబడుతున్నావు? రే నేను చెప్తున్నాను, నువ్వు మాత్రం అసలు ఈ నగలు గిల్టు నగలుగా ఎలా మారాయో నాకు నువ్వు 24 గంటల్లో నిరూపించు అని చెప్తూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యం మాటలకి అప్పుడే ఇక బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సరే నాన్న, 24 గంటల్లో మొత్తం నిజాలన్నీ బయటపడేలా నేను చేస్తాను అని బాలు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో శృతి రవి కూడా గదిలోకి వెళ్ళిపోయి అప్పుడే ఇంకా శృతి అయితే బాలు మీనా నగల్ని తాకట్టు పెట్టి గిల్టు నగల్ని అప్పజెప్పే వాళ్ళు మాత్రం కాదు రవి, ఎక్కడో ఏదో జరిగింది. ఇప్పుడు బాలు మీనాకి మనం కూడా హెల్ప్ చేయాలి, వాళ్ళిద్దరికీ కూడా మనం తోడుగా ఉండాలి అని శృతి అయితే చెప్తుంది. నువ్వన్నది కరెక్టే శృతి, వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదా అని శృతి రవి ఇద్దరు కూడా బాలు మీనా దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడే ఇక మనోజ్ని రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది, మనోజ్ ఆ నగలకి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా అని అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, అక్కడేమో నేనేది తప్పు చేయనట్టు మాట్లాడావు కదా, మరి లోపలికి వచ్చి మళ్ళీ నన్ను అనుమానిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది రోహిణి, ఏం లేదు, బాలు మీనా అలా తాకట్టు పెట్టి అమ్మేసుకొని డబ్బులు వాడేసుకొని నగలు నకిలీ నగలు తీసుకొచ్చేవాళ్ళు కాదు, మరి ఈ పొరపాటు ఎక్కడ జరిగిందా అని కొంచెం అనుమానంగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మో, ఈ రోహిణికి అనుమానం వచ్చినట్టుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వస్తూ ఉండగా ప్రభావతితో సత్యం అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యం మాట్లాడుతూ ఉంటే అప్పుడే ప్రభావతి, అంటే మీ అనుమానం ఏంటి, మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా అని ప్రభావతి సత్యాన్ని అడుగుతూ ఉంటే, చూడు ప్రభా, నిన్ను అనుమానిస్తున్నానని నేను అనను, కానీ ఈ నగల విషయంలో నీదే తప్పని తేలిస్తే మాత్రం నా నిర్ణయం ఎంతో కఠినంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏమి చెయ్యను నేను, ఈసారి మాత్రం నీకు ఊహించని షాకే ఇస్తాను, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక సత్యం మాటలు విని మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. తరువాత రవి, శృతి, మీనా బాలు దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటారు, అసలు ఆ నగలు ఎలా మాయమయ్యాయో తెలియడం లేదు, ఆ నగలు నకిలీ నగలుగా ఎలా మారాయో తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది శృతి. అవును డబ్బుడమ్మా, అదే ఎలాగో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఏముంది, ఈ నగలు ప్రతి షాప్కి తీసుకువెళ్దాము, ఆ ప్రతి షాపులో కూడా ఇలాంటి బంగారపు నగలు ఎవరైనా మీ దగ్గర అడిగారా, కొన్నారా లేకపోతే అమ్మారా అంటూ వివరాలు కనుక్కుందాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక నీ ఐడియా బాగానే ఉంది, సరే ఇలాగే చేద్దాము అని అంటూ ఉంటాడు బాలు. అవును శృతి, నీ ఐడియా బాగానే ఉంది అని అంటూ ఉంటుంది మీనా కూడా. తరువాత ఇక శృతి, రవి, బాలు, మీనా అన్ని షాపులకైతే తిరుగుతారు. ఇక ఏ షాపులో కూడా ఇలాంటివి నగలు అమ్మినట్టు దాఖలాలు కనిపించవు. అప్పుడే ఇక రవి అయితే, అన్నయ్య ఇంకొక కొట్టు ఉంది, అది ఆ సందులో ఉంటుంది, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు. అప్పుడే నలుగురు కూడా ఇక షాపుకైతే వెళ్తారు. అలా నలుగురు కూడా షాపుకి వెళ్ళాక సేటు అయితే షాపులో ఉంటాడు. రండి రండి, ఏం కావాలి మీకు అని అడుగుతూ ఉంటే, ఇలాంటివి మీ దగ్గర బంగారపు నగలు ఎవరైనా అమ్మారా అని అడుగుతూ ఉంటాడు బాలు సేటుని. అప్పుడే ఇక ఇలాంటి నగలు ఒక అతను మా దగ్గరికి అమ్మడానికి వచ్చాడు, ముందు తాకట్టు పెట్టమన్నాడు, అవి డబ్బులు ఎంతో రావడం లేదని చెప్పడంతో ఈ నగల్ని అమ్మేశాడు 4 లక్షలకి అని అంటూ ఉంటాడు సేటు అయితే. ఖచ్చితంగా ఇది మనోజ్ గాడి పని, నేను చెప్పాను కదా మీనా అని అంటూ ఉంటాడు బాలు. ఇప్పుడు మనం ఇతను చెప్పినంత మాత్రాన మనోజ్ అని చెప్పి అక్కడికి వెళ్తే మాత్రం మళ్ళీ సాక్ష్యాలే అడుగుతారండి, ఏదైనా మనకి బలమైన సాక్ష్యం ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్కడే ఉన్న సీసీ కెమెరాని చూసి అడుగుతూ ఉంటుంది శృతి, ఆ రోజు సీసీ కెమెరా పనిచేసింది కదా, అతను దీంట్లో పడతాడు కదా అని అడుగుతూ ఉంటే, లేదు మేడం, ఆ రోజు సీసీ కెమెరాస్ పోయాయి, నిన్నే ఫిక్స్ చేసి వెళ్ళారు అని అంటూ ఉంటే, అంతలో ఇంకా అప్పుడే ఇక శృతి అయితే మనకి ఉన్న ఒక క్లూ అయితే పోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అలాగా షాపులో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఎదురుకుండా మరొక షాపులో అయితే ఉంటుంది సీసీ కెమెరా. ఇక మరొక షాపులో ఉండడంతో అప్పుడే ఇంకా ఆ షాపుకి అయితే వెళ్తారు. మీ షాపు సీసీ కెమెరా పలానా రోజు డేటుది కావాలి, ఆ షాపుకి ఎవరెవరు వచ్చారో మాకు కనిపించాలి, కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. కనిపిస్తుందని ఇక ఎదురు షాప్ అతనైతే చెప్తాడు. అప్పుడు ఇక ఆ రోజు సీసీ ఫుటేజ్ అంతా కూడా చూస్తూ ఉండగా మనోజ్ అయితే కంగారుగా బ్లాక్ కవర్ పట్టుకొని షాపులోకి వెళ్ళడం అంతా కూడా గమనిస్తాడు. అదిగో మనోజే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అతన్ని చూసి షాప్ అతనైతే అంటూ ఉంటాడు, ఇతను నగలేవో తాకట్టు పెట్టడానికి వచ్చాడు. ఆ నగలు తాకట్టు పెట్టే విషయంలో నేను డబ్బులు ఎక్కువిస్తున్నానని ఎదురింటి ఎదురు కొట్టుకి వెళ్ళాడు అని అంటూ అతనైతే చెప్తాడు. అప్పుడు ఇక సీసీ కెమెరా ఫుటేజ్ని అంతా కూడా ఇక గమనిస్తూ ఉంటా మొత్తం తీసుకొని అప్లోడ్ చేసుకుంటుంది తన ఫోన్లో శృతి. ఇక నలుగురు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తరువాత అప్పుడే ఇక సత్యం అయితే అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఆ నగలు ఎవరు తీశారో, ఎవరు గిల్టీగా మార్చారో మీకు తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు ఏం సమాధానం చెప్తాడా అని మనోజ్, ప్రభావతి ఇద్దరు కూడా వణికిపోతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎవరూ కాదు మావయ్య, చెప్పాను కదా నేను ముందే మనోజు అత్తయ్యేనని వీళ్ళిద్దరు చేసిన పని అని అంటూ మీనా అయితే చెప్తుంది. ఏంటే మళ్ళీ మా పేర్లే చెప్తున్నావేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. సాక్ష్యాలతో వచ్చాం కాబట్టి మీ పేర్లు చెప్తున్నాము. ఏంటమ్మా రోహిణి, నీ భర్త లక్షల్లో సంపాదిస్తున్నాడా? మొన్న కూడా 1,00,000 రూపాయలు సంపాదించాడా? మరి నా నగల్ని అమ్మేసుకొని 4 లక్షలకి ఆ 4 లక్షలు ఏం చేశాడో? మరి అంత కకృతి కరువు మీ ఆయనకేమొచ్చింది అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే మీనా మాటలు జాగ్రత్తగా రాని, సాక్ష్యాలు లేకుండా ఏవి కూడా రుజువు జరగదని చెప్పాను కదా అని అంటూ ఉంటే, అవును మరి మీ ఆయన సత్యహరిశ్చంద్రుడు తప్పు చేశాడంటే నమ్మవు కాబట్టి సాక్ష్యం కావాలి, ఇదిగో సాక్ష్యం అని సీసీ కెమెరా వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి, మనోజ్, రోహిణి అయితే. ఇక సత్యం కూడా ఇప్పుడు చెప్పు ప్రభా, ఆ నగలు ఎందుకు తాకట్టు పెట్టాల్సి వచ్చింది? తాకట్టు పెట్టడానికి ఇస్తే వీడెందుకు అమ్మేశాడు? ఇప్పటికైనా నిజం చెప్పు, చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం మాటలకి అప్పుడే ఇక ప్రభావతి అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ నగల్ని నేనే ఇచ్చాను అని చెప్పి సత్యంతో చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారి సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకు ఇలా చేశావు? అవసరం వచ్చిందని మీనా నగల్ని తాకట్టు పెట్టావు అని అడుగుతూ ఉంటే మనోజ్కి ఆ నగల్ని ఇచ్చాను అని ప్రభావతి చెప్పంగానే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడవేంటి రోహిణి, మాట మోగబోయిందా అని మీనా అడుగుతూ ఉంటుంది. నీకు ఎందుకు మనోజ్ ఆ నగలు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే, నన్ను క్షమించు రోహిణి, 4 లక్షల ఫర్నిచర్లో మోసపోయాను, డబ్బులు ఫర్నిచర్ రెండూ కూడా పోయాయి అని అనడంతో రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం నలుగురికి తెలిస్తే నాకు బిజినెస్ చేయడం అలవాటు లేదని, రాదని హేళన చేస్తారని మా అమ్మని బ్రతిమలాడాను. అప్పుడే ఇక మా అమ్మ అయితే 4 లక్షలు నా దగ్గర లేవు, మీనా నగలే ఉన్నాయని చెప్పింది. అందుకనే మీనా నగల్ని నేను ఇలాగా తాకట్టు పెట్టాల్సి వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. ఇక షాక్ అయిపోతూ ఇక సత్యం మౌనంగా ఉండిపోతాడు. అప్పుడే మాట్లాడు నాన్న, నీ భార్య చేసిన నిర్వాకం గురించి బయటపడింది కదా, మాట్లాడు అని అంటూ ఉంటాడు బాలు. ఏం మాట్లాడనరా, నా భార్య నన్ను ఇన్నిసార్లు మోసం చేస్తూ ఉంటే నా నోటి వెంట మాట రావడం లేదురా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఏవండి అని అనగానే ఇక నన్ను అలా పిలవకు, నువ్వు చేసిన మోసానికి ఇంట్లో నుంచి నిన్ను బయటికి గెంటేయాలి, కానీ నిన్ను బయటికి గెంటలేక నోరు మూసుకొని నేను ఇలా పడున్నాను. నిన్ను బయటికి గెంటేస్తే మళ్ళీ ఇది నా ఇల్లు, నా ఇంట్లో నుంచి నేనెందుకు వెళ్తానను అని నువ్వు అనొచ్చు, కానీ నేను మాత్రం నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయలేను. అందుకని నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నాకంటూ ఒక గౌరవం లేదు, భర్తగా నాకంటూ ఒక విలువ లేదు. నీ ఇష్టం వచ్చినట్టు నీ కొడుకు చేసే తప్పులకి ఒకసారి ఇల్లు తాకట్టు పెట్టావు, ఒకసారేమో ఇదిగో ఇలా చేశావు, రేపటి రోజున ఇంకెన్ని తప్పులు చేస్తావో, ఈ తప్పుల్ని భరించడం నా వల్లైతే కాదు అని అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు సత్యం. నాన్న నువ్వింట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏమండి ఇంకెప్పుడూ కూడా మీకు చెప్పకుండా ఏ పని చేయను, నన్ను క్షమించండి, ఇంట్లో నుంచి మాత్రం వెళ్ళిపోకండి అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది.
ప్రభావతి అయితే అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు, రే బాలు, ఆ రోజు మీ అమ్మ మీ ఇద్దరిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది. అప్పుడు నువ్వు కూడా నా బ్యాగ్ తీసుకువచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, వెళ్ళిపోదాం పదనాన్న అన్నావు. ఇప్పుడు మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాంరా, నీ లగేజీ తెచ్చుకో. అమ్మ మీనా, నా బట్టలు కూడా తీసుకురా. నేను ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండలేను. ఈ నీచుల మధ్య నేను అస్సలు కూడా భరించలేను, బ్రతకలేను. ఈ మనోజ్ గాడు ఇంటికి పెద్ద కొడుకు అయ్యుండి ఎప్పుడు ఇంటి బాధ్యతలు తీసుకోలేదు. ఇంటికి వచ్చిన మంచి చెడు గురించి ఏమీ కూడా ఆలోచించలేదు. ఎప్పుడెప్పుడు పెళ్ళం తీసుకొస్తే తిందామా, అమ్మ పెడితే తిందామా అని తిని కూర్చోవడం తప్ప వీడు ఎందుకు కూడా చేతకాడు. ఇలాంటి కొడుకుని కన్నందుకు నేను ఈరోజు సిగ్గుతో తలంచుకుంటున్నాను. ఇక వీడికి ఎందుకు బాధ్యత వస్తుంది? ప్రతిసారి ఈ ప్రభావతి ఏదో ఒక రకంగా వీడిని కాపాడుతూనే ఉంది. అందుకే వీడు ఇలా తయారయ్యాడు అని సత్యం అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.